ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. స్వామి అంటారు, మీ గత జన్మ కర్మ ఫలం పాపం కానీ పుణ్యం కానీ ఈ వర్తమాన జీవితంలో అనుభవించవలసిందే. అది మీ సంపాదన. మీరు ఎందుకు బాధపడుతున్నారో, ఎంతకాలం బాధపడాలో, ఆ బాధ ఎప్పుడు తీరుతుందో కూడా నాకు తెలుసు అని. గత జన్మ కర్మ ఫలితం వర్తమానంలో మనకు కష్ట సుఖాలు కలిగిస్తుంది. మన వర్తమాన కర్మల ఫలం మన భవిష్యత్తుకు బాట వేస్తుంది. అందుకే అంటారు స్వామివారు, do good, be good, see good అని. 1990వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీన జరిగిన ఒక అమాయక భక్తురాలి అనుభవం ఒకటి చెప్పుకుందాం. గుంటూరు సమీపంలోని ఒక చిన్న గ్రామంలో లక్ష్మి అనే పేదరాలు ఉండేది. పాపం తల్లి లేని ఆమెకు 12వ ఏటనే వివాహం అవుతుంది. పేదరాలని అత్త బాగా చూసుకోదు. విషజ్వరం వస్తుంది. సరిగా వైద్యం అందదు. ఆ జ్వరంలో లక్ష్మికి పక్షవాతం వచ్చి ఎడమ చెయ్యి చొచ్చుబడిపోయి వ్రేలాడుతుంటుంది. అసలే సరిగా చూడని అత్త, భర్త కూడా వదిలేస్తారు. ఆమెది మధురమైన కంఠం. ఆమె గుడిలో కూర్చుని దేవుని భజన పాటలు పాడుతూ తన కష్టాన్ని తీర్చమని దేవుని ప్రార్థించుకుంటూ ఉండేది. ఆ ఊరిలోని ఒక సంగీతం టీచర్ లక్ష్మి పాడే పాటలు విని ఆమె మధుర స్వరానికి ఆకర్షితురాలై ఆమెను తన ఇంటికి పిలిపించుకొని ఉచితంగా అన్నమయ్య కీర్తనలన్నీ నేర్పుతుంది. లక్ష్మి కమ్మని కంఠంతో మధురంగా పాట పాడుతూ ఉంటే విని చుట్టుపక్కల గ్రామవాసులు సైతం తమ తమ గ్రామాల్లో లక్ష్మి పాట కచేరీలు పెట్టించి డబ్బులు ఇస్తూ ఉండేవారు. ఆ డబ్బు దాచుకొని లక్ష్మి తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఆమెకు కొందరు శ్రేయోభిలాషులు వెల్లూరులో నీ చేతికి తగిన వైద్యం చేస్తారు, అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకో, నీ చెయ్యి బాగవుతుంది అని చెప్తారు. ఆమె మెల్లిమెల్లిగా కొంత ధనం కూడబెట్టుకుని వివరాలు సేకరించుకొని తోడు కోసం తన సంగీతం టీచర్ను తనతో రమ్మని బ్రతిమాలుతుంది. సంగీతం టీచర్ కూడా కరుణా హృదయురాలు కనుక ఆమె లక్ష్మికి తోడుగా వస్తానంటుంది. వారు విజయవాడ బస్టాండ్కు రాగా అక్కడ పుట్టపర్తి వెళ్ళే బస్సు నిలబడి ఉంటుంది. అది చూచి లక్ష్మి స్వామిని గురించి విని ఉన్నందున ముందుగా స్వామివారి దర్శనం చేసుకుని ఆ తర్వాత వెల్లూరు వెళదాము అని టీచర్ని ఒప్పిస్తుంది. ఇద్దరూ పుట్టపర్తి బస్సు ఎక్కి పుట్టపర్తి చేరతారు. పుట్టపర్తిలో బస్సు దిగగానే తెలిసిన విషయం ఏంటంటే స్వామివారు బెంగుళూరు వైట్ ఫీల్డ్లో ఉన్నారు అని. వెంటనే బెంగుళూరు వెళ్ళే బస్సు ఎక్కి బృందావనం చేరుకుంటారు. దర్శనం కోసం వెళ్ళగా స్వామికి ఆమె అదృష్టమా అని రెండవ లైన్ వస్తుంది. ఆమె ముందు లైన్లో కూర్చుని ఉన్న ఒక శ్రీమంతుల మహిళ తన పుట్టినరోజున స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలని అక్షింతలు పెట్టుకొని కూర్చుని ఉంటుంది. స్వామివారు దర్శనానికి వచ్చి ఆ ముందున్న పుట్టినరోజు మహిళ దగ్గర నిలిచి అక్షింతలు ఆమె మీద వేసి ఆమెతో మాట్లాడుతూ నిల్చుంటారు. వెనకే కూర్చొని ఉన్న లక్ష్మి మీద కూడా కొన్ని అక్షింతలు పడతాయి. పక్కవారిని చూసి లక్ష్మి ముందున్న వారి పక్క నుండి సందులో చెయ్యి పెట్టి కుడి చేత్తో స్వామివారి పాదం పట్టుకొని నమస్కరించుకుంటుంది. అయితే లక్ష్మికి ఎడమ చేతితో కూడా స్వామివారి పాదం తాకాలనే కోరిక కలిగి మెల్లిగా కుడి చేతితోటి వేలాడే ఎడమ చేతిని ఎత్తి పట్టుకుని స్వామివారి పాదాల మీద ఎడం చేతిని తాకించి పెడుతుంది. అద్భుతమైన విషయం ఏంటంటే స్వామి పాదానికి ఎడమ చెయ్యి తగలగానే కరెంటు ప్రవహించినట్టు ఒక శక్తి ఆమె చేతిలోకి ప్రవహిస్తుంది. మెల్లిగా చెయ్యి వెనక్కు తీసుకోగానే వేళ్ళు కదలడం మొదలెడతాయి. తర్వాత అరచెయ్యి కదులుతుంది, మణికట్టు కదులుతుంది. చెయ్యంతా మోచేతి వరకు క్రమక్రమేపీ చక్కగా కదిలి మామూలు కదలిక వచ్చేస్తుంది. లక్ష్మికి అమితానందం కలుగుతుంది. స్వామి యొక్క పాదాలను తాకినందువల్లనే తన చెయ్యి బాగైపోయిందని తెలుసుకుని ఆమె చేతిని పైకి క్రిందికి కదిలిస్తూ సంతోషంతో, స్వామి నా చెయ్యి బాగైపోయింది, నా చెయ్యి బాగైపోయింది స్వామి అని అరుస్తుంది. స్వామి చిరునవ్వు నవ్వి పక్కకు కదిలి వెళతారు. స్వామి ఆమె కర్మ విమోచనం అయినందువల్లనే ఆమె చెయ్యి బాగు చేయడం కోసమే ముందున్న పుట్టినరోజు మహిళ చెంత అంతసేపు నిల్చున్నారని లక్ష్మికి తెలియదు. ఆమె పెద్దగా పక్కవారితోటి నా చెయ్యి బాగైపోయింది, నా చెయ్యి బాగైపోయింది అని అరుస్తూ ఉండటం వలన క్రమశిక్షణకు భంగం వాటిల్లుతుందని సేవాదళ మహిళలు అరవకు అని మందలిస్తారు. 17 సంవత్సరాలు అనుభవించిన కర్మ ఫలితాన్ని స్వామి క్షణంలో పోగొట్టారు. అంటే కర్మ విముక్తి కలిగిందన్నమాట. కర్మ విమోచనం కాగానే భగవంతుడి యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుందని ఈ సంఘటన ద్వారా తెలుస్తున్నది కదా. జై సాయిరామ్.